Hey hey, just relax relax, take it easy.
మరేంటి డోర్ మీద నేను పెట్టిన లెటర్ చూసి కూడా ఏమీ ఎరగనట్టుగా మొహం పెడుతున్నావే?
ఏ నోటు?
గులాబీ రంగు పేపర్.
అది నువ్వు పెట్టావా?
లేక ఇంకెవరు? ఎందుకు ఇలా వేధిస్తున్నావు?
నేను నిన్నేం వేధించట్లేదు. Please relax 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 relax. Okay.
Deepti, ఏమైంది? ఏమైందమ్మా? ఎందుకు ఏడుస్తున్నావు? చెప్పమ్మా, వీడేమైనా చేశాడా? ఎందుకు ఏడుస్తోందిరా? ఏం చేశావురా?
నేనేం చేయలేదండి, దయచేసి మీరు నా కాలర్ వదలండి.
కాలర్ నేను తర్వాత వదులుతాను, ముందు నువ్వు బిల్డింగ్ వదిలే. You bloody bachelor.
చూడండి, మీరు నన్ను అనవసరంగా,
ఏంట్రా చూసేది? దానికి ఏమైనా పిచ్చా ఊరికే ఏడవడానికి?
అది నాకే తెలుస్తుంది సార్. దయచేసి మీరు దీప్తిని అడగండి.
దీప్త అంటే తన పేరు కూడా తెలుసుకున్నావా? తా ఆట ఒలిచేస్తా.
మీరు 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 అనవసరంగా అడగండి
నాన్న, ఇతను
చెప్పమ్మా,
అడగండి, నన్నే అడగండి.
నన్నేం చేయలేదు.
మరి ఎందుకు ఏడుస్తున్నావు?
ఇతను నన్నేం చేయలేదు.
మరి ఆ ఏడుపేంటి చెప్పమ్మా.
అది నాకు ఒంట్లో.
ఆ ఒంట్లో బాగుండకపోవడం ఏంటమ్మా? నువ్వు కంగారు పడకమ్మా, విషయం ఏంటో చెప్పమ్మా.
నాన్న అర్థం చేసుకో, ఎందుకంటే నేను చెప్పలేను. ఇది ఇది లేడీస్ ప్రాబ్లం.
అనవసరంగా.